ఎందుకు యావకో వెంట పడ్డాడు దేవుడు అంటే యావోబంట ఇష్టమైపోయింది దేవుడికి ఎందుకు ఇష్టమైపోయిందంటే అంత పరిశుద్ధుడు అంత నీతిమంతుడు అంత యథార్థవంతుడు అంత భక్తిపరుడు అంత గొప్పోడు ఇంకొకళ్ళు లేడని అనుకుంటున్నారా కానే కాదు అవన్నీ సెకండు నంబర్ వన్లో ఏం చూసాడో తెలుసా విశ్వాసము విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టడై ఉండు అ సాధ్యము టెబ్రి పత్రిక పదకొండు ఆరు ఇప్పుడు యాకోబు ఎందుకు దేవునికి ఇష్టమైపోయాడు యాకోబు వెంట ఎందుకు పడ్డాడు దేవుడు అంటే యాకోబు విశ్వాసము దేవుణ్ణి ఆకర్షించింది ఈరోజు నీలో నాలో మనలో ఉండే విశ్వాసము దేవుణ్ణి ఆకర్షించింది మన వైపుకి విశ్వాసము గలవారంటే దేవునికి ఎంతో ఇష్టం అవిశ్వాసాలంటే అసహ్యం కాబట్టే యాకోబు వెంటబడ్డాడు దేవుడు యాకోబు పొందగోరినటువంటి దీవెనలన్నీ స్వతంత్రించుకున్నాడు విశ్వాసాన్ని బట్టే కాబట్టి ఇక్కడ నేను గమనించినటువంటి మొదటి సంగతి ఏమిటంటే యాకోబు నీతి ప్రవర్తన పరిశుద్ధ జీవితం ప్రార్థనా జీవితం మోకాళ్ళ అనుభవం యథార్థ ప్రవర్తన నీతిగల నడబడి ఇవన్నీ కాదు నెంబర్ వన్లో చూసింది ఏమిటంటే విశ్వాసం అంటే విశ్వాసం ఒక్కటి ఉంటే చాలా ఇప్పుడు ఇక ముందు చెప్పినవేమి అక్కర్లేదా అని అడగండి మీకు డౌట్ వచ్చింది వచ్చిందా వచ్చింది నాకు తెలుసుగా ఇప్పుడు పరిశుద్ధ జీవితం ప్రార్థనా జీవితం మోకాళ్ళ జీవితం నీతిగల ప్రవర్తన యథార్థమైన నడవడి దేవుని ఎందు భయభక్తులు క్రమమైన జీవితం ఇవన్నీ అక్కర్లేదా జస్ట్ విశ్వాసం ఉంటే చాలా అనే ప్రశ్న మీరు అడిగారని నేను తీసుకున్నా అడిగారు కదా నేను తీసుకున్నా ఇప్పుడు ఆన్సర్ చెప్తా ఇవన్నీ కావాలి కానీ వీటన్నిటికంటే నెంబర్ వన్ మెయిన్లో ఉండాల్సింది విశ్వాసమే ఈ విశ్వాసం అనేది ఒక్కటి మన దగ్గర ఉంటే దాన్ని ఒక్కదాన్ని ఆధారం చేసుకొని దేవుడే మన వెంటబడతాడు నేను చెప్తున్న పక్క నీ పరిశుద్ధతను చూడడు నీతిని చూడడు యథార్థత చూడడు భక్తి చూడడు ఏం విశ్వాసం ఒక్కటి ఆధారం చేసుకుని నీ వెంటబడతాడు ఎందుకు ఆ ఒక్కదాన్ని ఆధారం చేసుకొని వెంటబడతాడంటే అది ఒక్కటి ఎవరిలో అయితే కలిగి ఉంటారో వాళ్ళకి ఈ మిగిలినవన్నీ వచ్చేటట్టు చేయొచ్చు అర్థమైందా దేవునికి స్తోత్రం అదంతా దేవుడు చెక్కుంటాడు ఇక కానీ ఈ విశ్వాసం అనేది ఒక్కటి లేదనుకో విశ్వాసమే లేనివాడి ఇక చక్కాతి కాదు ఒక షేపులోకి తేవాతి కాదు అందుకని ముందు అసలు ఒక షేపులోకి తేవాలంటే ముందు మెయిన్ దేవుడు వాళ్ళలో చూసేది విశ్వాసం ఆ విశ్వాసం గల వాడిని చేతబట్టుకుంటాడు ఇక వెంటబడతాడు ఏమన్నాడు నేను నీతో చెప్పినది నెరవేర్చే వరకు నేను నిన్ను విడవనంటే ఉతి కారేస్తా ఒక తోం తోముతా మొత్తం మీద నేను అనుకున్న షేపు నీలో నీకు తీసుకొచ్చి వదులుతా అని అర్థం ఎంతమందికి అర్థమైందా అబద్ధాలు అడుగుంటూ చెప్పండి నిజంగా అర్థమైందా మే మేజర్గా ఏం చూస్తాడు దేవుడు అది నీలో గట్టిగా ఉందా లేదని చూస్తాడు ఉందా అట్లయితే ఓకే నేను చూసుకుంటాను పరిశుద్ధ జీవితం లేదుగా ప్రభు అండి నేను తెప్పిస్తాగా ప్రార్థనా జీవితం లేదుగా నేను తెప్పిస్తాగా యథార్థమైనటువంటి జీవితం నేను తెప్పిస్తాగా నీతి ప్రవర్తన లేదు కాపురం నేను తెప్పిస్తాగా అష్టవంకర్లు ఉన్నాయి కాబట్టి నేను సరి చేస్తాగా విశ్వాసం ఒక్కటి ఉంటే ఆ చాలు నాకు దాన్ని ఆధారం చేసుకొని నీ మీద పని చేయడానికి నాకు అవకాశం ఏర్పడింది